Tirumala దేవస్థానం ఆచార సాంప్రదాయాల ప్రకారం శ్రీవారిపై నమ్మకం ఉందని డిక్లరేషన్ ఇవ్వటంలో ఏపీ మాజీ సీఎం జగన్ వెనుకంజ వేయటానికి తాను ఎక్కడ రెంటికి చెడ్డ రేవడవుతానేమోనన్న భయమే కారణమై ఉండొచ్చని ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు అన్నారు. ఉండి నియోజకవర్గ కేంద్రంలో రఘురామకృష్ణంరాజు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా జగన్పై పలు విమర్శలు గుప్పించారు. కంచె చేను మేసిందన్న చందంగా టీటీడీ చైర్మన్గా హిందూ ధర్మాన్ని పరిరక్షించాల్సిన వ్యక్తులు తమ పార్టీ నాయకుడిని దేవాలయ ఆచార సాంప్రదాయాలను మంటగలిపారన్నారు. గతంలో రాష్ట్రపతి హోదాలో తిరుమలకు వచ్చిన అబ్దుల్ కలాం, కాంగ్రెస్ అధినేత్రిగా ఉన్న సోనియా గాంధీ సైతం స్వామివారిని దర్శించుకునే ముందు డిక్లరేషన్ ఇచ్చారన్నారు. జగన్మోహన్ రెడ్డిని డిక్లరేషన్ ఇవ్వాలని అడిగినప్పుడు అధికారులను చీదరించుకుని చెప్పులు వేసుకుని మాడవీధుల్లో తిరిగారు. జగన్ గతంలో రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ చట్టం 30ని అమలు చేశారు కాబట్టే ఇప్పుడు తిరుపతి పోలీసులు అలిపిరి వరకు అదే చట్టాన్ని అమలు చేస్తున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డితో పాటు తిరుమలకు అల్లరి మూకలు చేరి చిల్లరగా వ్యవహరిస్తే ఎవరిది బాధ్యత? అందుకే పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారన్నారు. జగన్మోహన్ రెడ్డి నాకు మతం లేదు, నా మతం మానవత్వమే అని పేర్కొనటం విడ్డూరంగా ఉందన్నారు. నన్ను చిత్రహింసలకు గురిచేసినప్పుడు ఆయన మతం, మానవత్వం ఎక్కడ పోయిందని ప్రశ్నించారు. పివి సునీల్ కుమార్ను తక్షణమే అరెస్ట్ చేయాలన్నారు. నన్ను భయపెట్టాలని చూడొద్దని, నాకు లేనిదే భయమని అన్నారు. నేనందరినీ గౌరవిస్తానంటూనే నేనేమీ క్రైస్తవ మత వ్యతిరేకిని కాదన్నారు. నేను బీఆర్ అంబేద్కర్ అసలు సిసలైన ఫాలోవర్ని అని, ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఆచరించాలని మాత్రమే చెబుతున్నా అని అన్నారు.